omshanti. ఈరోజు మమ్మ యొక్క 52 విశేషతల్లోని 29వ, 30వ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని 29వ పాయింట్, మమ్మ నవ్వులాటలో, వ్యర్థపు మాటల్లో తన సమయాన్ని వ్యర్థంగా పోగొట్టలేదు. మమ్మ ఎవరిని తన వైపు ఆకర్షితం అవ్వనివ్వలేదు. ఎల్లప్పుడూ శివబాబా వైపే సైగ చేసేవారు. మమ్మలో చాలా మధురత ఉండేది. జీవితంలో ఎవరితోనైతే భయపడాలో ఆ భగవంతుడే మనవారయ్యాక ఇంకా భయపడవలసిన అవసరం ఏముంది అని మమ్మ అనేవారు. పాపకర్మ చేసిన వారే భయపడతారు. మనమైతే శ్రేష్ఠ కర్మ, సత్కర్మ చేసేవారిమి, ఈశ్వరుడి సలహానుసారంగా నడిచేవారిమి. కాబట్టి మనం ఎందుకు భయపడాలి అని అంటుండేవారు. 30వ పాయింట్, తినడం తాగడంలో మమ్మకి ఎలాంటి ఆసక్తి ఉండేది కాదు. మమ్మ యజ్ఞ ప్రసాదాన్ని ఎప్పుడు నిందించలేదు, కామెంట్ చేయలేదు. ఏది లభిస్తే అది, ఎలా లభిస్తే అలా, ఎంత లభిస్తే అంత ఆదరించి అనాసక్త భావనతో స్వీకరించేవారు. జ్ఞానదేవి విద్యాదేవి అయినా కూడా మమ్మకి చదువు పట్ల ఎంత ప్రేమ ఉండేదంటే రోజు మొత్తంలో 3 సార్లు మురళిని చదివేవారు. మురళిని ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు మనకి జ్ఞానం యొక్క కొత్త ఖజానా లభిస్తుంది అని మమ్మ చెప్పేవారు. ఓం శాంతి.